హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా Dsc మీద వీడియోలు చేస్తున్నాను. అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాకు ఈ విషయం ఈరోజే క్లారిటీగా తెలిసిందండి. రఫీ అనే ఒక బ్రదరు ఎగ్జామ్ రాశారు, 13th exam రాశారు. అయితే అతనికి సడన్గా ఎగ్జామ్ మధ్యలో 80 మినిట్స్ ఎగ్జామ్ అయ్యాక మార్నింగ్ సెషన్లో రాశారటండి. అతను మార్నింగ్ సెషన్ అంటే 9:30 to 12. అతను ఎగ్జామ్ 80 మినిట్స్ అయ్యాక అతనికి సడన్గా హార్ట్లో పెయిన్ వచ్చిందండి. పెయిన్ వస్తే అక్కడేమో ఎగ్జామ్ సెంటర్లో ఎమర్జెన్సీ మెడికల్ ఉంటుంది, మెడికల్ కిట్స్ ఉంటాయి కదా, వాళ్ళు వచ్చి అతనికి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ట్యాబ్లెట్స్ ఇచ్చి వెంటనే 108 అంబులెన్స్ని పిలిపించి హాస్పిటల్లో జాయిన్ చేయించారు, పంపించారు. అయితే ఆ హాస్పిటల్లో అతనికి తీసుకెళ్ళి ఈసీజీ, ఎకో అవన్నీ చేసి ఇదంతా స్ట్రెస్ వల్ల వచ్చింది అని చెప్పి మెడిసిన్ ఇచ్చి పంపించేశారండి. పంపించేస్తే అప్పటికే అతనికి ఎగ్జామ్ టైం అయిపోయింది. అయితే అతను ఏం చేశారంటే, ఎగ్జామ్ టైం అయిపోయింది కదా అని ఉద్దేశంతో డిఈఓ ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా 70 మినిట్స్ ఎగ్జామ్ ఆగిపోయిందండి అక్కడ. డిఈఓ ఆఫీస్కి వెళ్ళి అతను ఎన్నాళ్ళు చదువుకుని, అతను సాఫ్ట్వేర్ చేసే అతను మా పాపం మానేసి కోవిడ్ టైంలో వచ్చి మళ్ళీ తిరిగి సిటీలకు వెళ్ళి, మా ఆర్థిక స్తోమత సరిగ్గా లేదు, సిటీలకు వెళ్ళి మళ్ళీ ఉద్యోగం సంపాదించుకుని ఇవన్నీ అని బీఈడీ చేశాను కదా అని చెప్పి కష్టపడి చదువుకొని అతను 1 ఇయర్ కోచింగ్కి వెళ్ళి ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్తే అతనికి సడన్గా స్ట్రెస్ వల్ల ఇలాగయ్యి హార్ట్ పెయిన్ వస్తే హాస్పిటల్లో జాయిన్ అయ్యి 80 మినిట్స్ ఎగ్జామ్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు డిఈఓ ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇచ్చారు. తర్వాత వాళ్ళ బ్రదర్ వాళ్ళు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇచ్చారండి. అతనికి ఏం న్యాయం జరుగుతుందో తెలియదు. నేనైతే అభ్యర్థిస్తున్నానండి, ఇది మేమేమి ఆర్డర్ కానీ మిమ్మల్ని ఏమీ అల్టిమేట్ అనే కాదండి, మేము అర్థిస్తున్నాను నేను. ఎందుకంటే నేను ఈరోజు నా కళ్ళతో చూశానండి అతని బాధ. ఎందుకంటేనండి ఇంత కష్టపడి చదువుకుని హెల్త్ ఇష్యూ వల్ల ఇలా అయిందంటే నేను సీఎం గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కానీ నేను అభ్యర్థించి అడుగుతున్నానండి. సరే, అతనికి మళ్ళీ రీ ఎగ్జామ్ కన్నా అవకాశం కల్పించండి. ఇలాంటి వాళ్ళు హ్యుమానిటీ గ్రౌండ్స్ అనేవి ఉంటాయి కదా, నార్మల్ మన మనుషులం కదా, హ్యుమానిటీ అనే దాని మీదన్నా సరే అతనికి మళ్ళీ ఎగ్జామ్ అవకాశం కల్పించాలని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే అతని బాధ చూశానండి. పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారు, రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులండి. ఇలాంటి వాళ్ళ గురించి ఆలోచించాలి కదండి. సరే, నాకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా వేరండి, తర్వాత విషయం. కానీ అలాంటి వాళ్ళకి చాలా అవసరం కదండి. ఎందుకంటే ఎగ్జామ్ ఎగ్జామ్ టైం ఇది గవర్నమెంట్ తప్పు అని నేను అనను. ఎందుకంటే ఎగ్జామ్ టైంలో అతనికి స్ట్రెస్ వల్ల అతనికి ప్రాబ్లమ్ వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చింది సడెన్‌గా. కానీ ఎగ్జామ్ టైంలో వచ్చింది. అతను 70 మినిట్స్ ఎగ్జామ్ లాస్ అయిపోయారు. ఇప్పుడొచ్చే Dsc ఎలా ఉందంటే ఒక క్వెషన్ చదవడానికి కరెక్ట్‌గా 1 ½ 1 మినిట్ దాటేస్తుందండి ఒక క్వెషన్ ఆన్సర్ చేయడానికి. అంత టఫ్‌గా ఉన్నాయి. అలాంటప్పుడు 80 మినిట్స్ ఎగ్జామ్ అంటే ఎన్ని క్వెషన్స్ పెట్టుంటారండి మహా అయితే? 160 క్వెషన్స్‌కి మహా అయితే అతను ఒక 60 క్వెషన్స్, 70 క్వెషన్స్ అటెంప్ట్ చేసుంటారు. అంటే ఎన్ని మార్క్స్‌కండి అటెంప్ట్ చేసుంటారు అతను? 35-40 మార్క్స్‌కి అటెంప్ట్ చేసుంటారు. దాంట్లో అతనికి ఎన్ని మార్క్స్ రావాలి? ఈ ఉద్యోగం ఎలా రావాలి? ఒక్కసారి అది హ్యుమానిటీ అనే గ్రౌండ్స్‌లో అన్నా సరే అర్థం చేసుకుంటారని నేను చాలా రిక్వెస్టింగ్‌గా కోరుకుంటున్నాను అది. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి కానీ, మన సీఎం గారికి కానీ, డిప్యూటీ సీఎం గారికి కానీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే చూశానండి నేను కళ్ళతో. ఎందుకంటే అతను వెళ్ళి హాస్పిటల్‌కెళ్ళి మళ్ళీ వెనక్కొచ్చి అంతా అయిపోయింది. ఏం లేదు. కాబట్టి ఇది అర్థం చేసుకుని మా అభ్యర్థనని మన్నిస్తారని నేను కోరుకుంటున్నానండి.